3T TV news కి స్వాగతం. దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మహబూబ్ నగర్ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా చిన్న చింతకుంట పట్టణంలోని మహబూబ్ నగర్ జిల్లా సర్పంచుల ఉపాధ్యక్షులు జి మోహన్ గౌడ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 5, 6, 7 వార్డుల్లో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరుల సమక్షంలోని ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్దే అని ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. 5 నెలలు కాంగ్రెస్ పాలన చూసి ప్రజలు విసిగిపోయారని విమర్శించారు. గత కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. గడప గడపకు తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నారు. బ్యాలెట్లో 3వ నెంబర్ కారు గుర్తుకి ఓటు వేసి మన్నె శ్రీనివాస్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో మరొకసారి పార్లమెంటుకు పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాకేష్ గుల్లగంట, అలాగే నరసింహ, విష్ణు, రియాజ్, శేఖర్, మధుర్ రాజు, అర్నాల్డ్ తో పాటుగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ చెప్పాలి తమ్ముడు. ఓకే.
तुम्ही चायली माग
చాలు చాలు చాలు.
చాలు ఇచ్చినా ఈ ఒక చాలు అట్లా.
బస్.
ఇక్కడ ముఖంగా మామ.
చిన్న చెప్పొద్దు చిన్న, ఇట్లా రికార్డింగ్ పెడతా కాబట్టి చెప్పొద్దు.
చేసి ఈరోజు గద్దెనెక్కిండ్రు. ఈరోజు 4000 పింఛన్ వస్తుందా? వస్తలేదు. కాబట్టి మళ్ళీ కేసీఆర్ ఇచ్చిన కారు గుర్తుకే, కేసీఆర్ ఇచ్చిన 2000 పింఛన్కి కేసీఆర్కే ఓటేయాలని మేము మిమ్మల్ని కోరుతున్నాము. ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ప్రచారం ముగించుకొని వచ్చి ఈరోజు 5 నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉచిత హామీలు, మోసపూరిత గ్యారంటీలు చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు గద్దెనెక్కింది. అయితే ఈరోజు 5 నెలల కాలం గడుస్తున్నా ఏ హామీ కూడా సరిగ్గా నెరవేర్చలేదు. ఈరోజు గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలు అని చెప్పి దాంట్లో అమలు చేయని పరిస్థితి. అలాగే రైతు బంధు ఇస్తామని చెప్పి ఈరోజు కనీసం 4 ఎకరాల వరకు కూడా పూర్తిగాని పరిస్థితి కాంగ్రెస్ది. అలాగే రైతు రుణమాఫీ డిసెంబర్ 9 తారీఖు నాడు అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మీరు ఒకవేళ రైతులు రుణాలు తీసుకోకపోతే తక్షణమే వెళ్ళి మీరు 2 లక్షల వరకు రుణాలు తీసుకోండి, డిసెంబర్ 9వ తేదీన ఖచ్చితంగా నేను రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి, దగా చేసి, లత్కోర్ మాటలు చెప్పి ప్రజలను చాలా మటుకు మోసం చేసి ఈరోజు ప్రభుత్వం గద్దెనెక్కిందని, ఇలాంటివి 6 గ్యారెంటీ అమల్లోకి చేసి ఈరోజు వాళ్ళు ప్రజలను నట్టేట ముంచిన విధంగా మోసం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని గద్దెనెక్కి మళ్ళీ ఈరోజు ఓట్ల కొరకని వస్తున్నారు. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు చెప్పింది చేశారు, చెయ్యంది కూడా చేశారు. కానీ ఈరోజు చెప్పినవి చేయలేని పరిస్థితిలో ఆగమాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందని నేను తెలియజేస్తూ ప్రజలకు మరోసారి విజ్ఞప్తి చేసుకున్నా, మరోసారి మోసపోవద్దండి. ఖచ్చితంగా కేసీఆర్ నమ్ముకున్న మనం కేసీఆర్ కారు గుర్తుకే ఓటేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.